పేదల పొట్టగొట్టేటువంటి చర్యకి ఇవాళ బీజేపీ ప్రభుత్వం పార్లమెంటులో చట్టం చేసింది. ఇది పేదల మెడకి ఉరితాడు బిగించటమే. గ్రామీణ పేదలకి ఉపాధి కల్పించేటువంటి అవకాశాన్ని తీసి వాళ్ళ నోటికాడ కూడు లాక్కుంది బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం. అంతేకాదు, జాతి పితగా అందరూ చూసేటువంటి మహాత్మా గాంధీ పేరుని లేకుండా పేరు తొలగించింది. అంటే మహాత్మా గాంధీ గారి పేరు తీసేయటమే కాదు, స్వాతంత్ర పోరాటాన్ని కించపరిచేటువంటి చర్యలకి మోడీ గారు పూనుకున్నారు. మహాత్మా గాంధీ హంతకులైన గాడ్సేని పొగడ్తలతో ముంచెత్తే ఆర్ఎస్ఎస్ బీజేపీ ఇప్పుడు మహాత్మా గాంధీ గారికి కూడా సమాధి, వారి ఆశయాలకి సమాధి కడతా ఉన్నారు. అదే కాదు, చట్టాన్ని మార్చి కొత్త చట్టం చేసామన్నారు. గాంధీ గారు పేరు తీసేయటమే కాదు, పేదలకి స్థానం లేకుండా చేస్తా ఉన్నారు. కనీసం ఉద్యోగాలు చూపించకపోయినా పని లేని వారికి గ్రామాల్లో 100 రోజులు పని చూపించే పథకం ప్రజల పోరాటాల వల్ల వచ్చింది. దాన్ని కూడా ఇవాళ లేకుండా చేశారు. ఇది భూస్వామ్య పెత్తందారులకి ఊడిగం చేయటం కోసం తీసుకొచ్చిన ఈ నూతన చట్టం. ఇది సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని నరేంద్ర మోడీ గారు 2014లో మాటిచ్చారు. 11 ఏళ్లలో 22 కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఉన్న ఉద్యోగాలు పీకేస్తున్నారు. కనీసం ఉద్యోగం లేకపోయినా కరువు పనులు, ఉపాధి పనులైనా చేసుకుని బతుకుదామంటే పేదలకు అవకాశం లేకుండా కూడా తీస్తున్నారు. అందుకే ఇది పేదల వ్యతిరేక ప్రభుత్వం, కూలీల వ్యతిరేక ప్రభుత్వం, స్వాతంత్ర పోరాటానికి వ్యతిరేకమైన ప్రభుత్వం ఇది. మీకు పార్లమెంటులో మందబలం ఉంది కాబట్టి చర్చ కూడా లేకుండా, పరిశీలన కూడా లేకుండా అర్ధరాత్రి వరకు సమావేశమయ్యి పేదల చట్టాన్ని రద్దు చేసి కార్పొరేట్ల చట్టాన్ని తెచ్చారు. మీకు పార్లమెంటులో మెజారిటీ ఉండొచ్చు, కానీ దీన్ని జనం ముందుకు తీసుకెళ్తాం. వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు దేశవ్యాప్తంగా ఒక దేశవ్యాప్తమైన ఉద్యమాన్ని ఈరోజు తీసుకొస్తాం, ప్రజలందరినీ కలుపుకుంటాం. ఇంత జరుగుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ తెలుగుదేశం జనసేన ఏం చేస్తా ఉంది? మోడీకి ఊడిగం చేస్తున్నారా? మహాత్మా గాంధీ గారి పేరు తీసేస్తే తప్పు అనే ధైర్యం మీకు లేదా పార్లమెంటులో? అంతేకాదు, వైసీపీ ఈ చట్టం వల్ల నష్టం చెప్పారు, కానీ ప్రతిపక్షాలందరూ దేశంలో ఆందోళన చేస్తూ ఉంటే మీరెందుకు నోరు విప్పి రోడ్డు మీదకి రావటంలా? పవన్ కళ్యాణ్ గారు మహాత్మా గాంధీ గారు పొగుడుతారే, మరి వాళ్ళు ఎందుకు మాట్లాడట్లా? దానికి తోడు ఇప్పటి వరకు ఈ చట్టంలో 100కి 90% కేంద్రం పెట్టుకుని 10% రాష్ట్రం భరించాలి. ఇప్పుడు మారిన చట్టంలో 40% రాష్ట్రాలు పెట్టుకోవాలి. అంటే కేంద్రం రాష్ట్రాల మీద ఈ భారం వేసేశారు. మన ఆంధ్రప్రదేశ్కి 4,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి నష్టం జరిగింది. అయినా నోరిప్పరా? రాష్ట్రానికి నష్టం జరుగుతూ ఉంటే, కూలీలకి నష్టం జరుగుతూ ఉంటే, మహాత్మా గాంధీకి అవమానం జరుగుతూ ఉంటే, స్వాతంత్ర పోరాటానికి అవమానం జరుగుతూ ఉంటే నోరు మెదపకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి పార్టీలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలా. జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు మాట్లాడతారు, బాగానే ఉంది. దీని మీద ఎందుకు పార్లమెంట్లో మాట్లాడామన్నారు? ఎందుకు రోడ్డు ఎక్కరు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మోడీ చేసిన తప్పనన్నారు? మీరు మౌనంగా ఉన్నా ఇది ఇంతకంటే ద్రోహం ఇంకోటి ఉండదు. మోడీ ప్రభుత్వం గాంధీ గారి పేరే లేకుండా చేశారు, పేదవాళ్ళు లేకుండా చేస్తున్నారు. రేపు రాబోయే కాలంలో చరిత్రనే కాదు, మొత్తం ఆర్ఎస్ఎస్ గుప్పెట్లోకి దేశాన్ని కబళించడానికి బీజేపీ చట్టాలే మార్చేస్తోంది. ఇది కమ్యూనిస్టుల సమస్య కాదు, దేశ సమస్య. దేశాన్ని కాపాడుకోవటానికి అందరూ రోడ్డెక్కాలి. మహాత్మా గాంధీని అవమానించినటువంటి పేదల చట్టాన్ని నిర్వీర్యం చేసిన ఈ బీజేపీ చర్యల్ని ఇలాగే ఊరుకుంటే ఇక దేశంలో సామాన్యులు బతకలేరు, వేరే పార్టీలు బతకలేరు, ఎవ్వరికి పని లేకుండా చేస్తారు. ఈ రాష్ట్రంలో 20 లక్షల మందికి ఉపాధి చూపిస్తామంటున్నారు కూటమి ప్రభుత్వం. ఉన్న ఉపాధిని తీసేసే చట్టం వస్తే దీన్ని వాళ్ళ పార్లమెంటులో ఎందుకు బలపరిచారు? సమాధానం చెప్పాలి. అందుకే దీని మీద వామపక్షాలు 22వ తేదీన దేశవ్యాప్తమైన ఆందోళన చేస్తున్నారు. రేపు ప్రజా సంఘాలు దేశవ్యాప్తమైన ఆందోళన చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉద్యమం ఉధృతమవుతుంది. ఈ ప్రభుత్వాన్ని నిగ్రహిస్తాం. ఇప్పటికైనా టీడీపీ, జనసేన, వైసీపీ ఆలోచించుకుని పునరాలోచన పార్లమెంట్లో ఎట్లాగో మీరు గళం విప్పి వ్యతిరేకం చేయాల, ఇప్పటికైనా బయటికి రండి. పార్టీల నాయకులు మాట్లాడలేరు, జనమైనా బయటికి రండి. ఇది పార్టీలకు అతీతంగా ఉమ్మడిగా పోరాడదామని ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మౌన దీక్షలు చేస్తున్నాం. ప్రజలు కూడా భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.